హాయ్ అండి, welcome to my channel simply meekosam. నేను మీ మృదుల. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని, బాగుండాలని కోరుకుంటూ మీకోసం ఇంకొక మంచి మనీ సేవింగ్ టిప్ అయితే తీసుకొని వచ్చేసానండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. లైక్స్ అయితే ఎవరు ఇవ్వటం లేదు. మీరిచ్చే లైక్ వల్ల నాకు చాలా మోటివేషన్గా ఉండి మరిన్ని మంచి వీడియోస్ తీయడానికి నాకు అవకాశం ఉంటుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈరోజు మనం రెండు రూపాయలతో స్టార్ట్ చేసి లక్షా ముప్పై మూడు వేల తొమ్మిది వందల ఇరవై అంటే రౌండ్ ఫిగర్గా లక్షా ముప్పై నాలుగు వేలని ఎలా సేవ్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూసేద్దాము. ఇక్కడ నేను త్రీ టిప్స్ అయితే చెప్పానండి. ఈ మూడు బెస్ట్ టిప్స్ అన్నమాట. కాకపోతే రెండు టిప్స్ అయితే మనం పిల్లలు, కాలేజ్ చదువుకునే వాళ్ళు, ఇంట్లో ఉండే ఆడవాళ్ళు ఎవరైనా చేసుకోవచ్చు. ఇక మూడో టిప్ అనేది మాత్రం కొంచెం కష్టమేనండి. అది బిజినెస్ చేసేవాళ్ళు, రోజు వాళ్ళకి అమౌంట్ వస్తుంది కదా అండి, డైలీ వేజ్ చేసుకునే వాళ్ళకు, వాళ్ళు అయితే మాత్రం ఈజీగా చేసుకొనవచ్చు. వాళ్ళకు కూడా కొంచెం కష్టంగానే ఉంటుంది, బట్ కాకపోతే వాళ్ళకు పాసిబిలిటీ ఉంటుంది అన్నమాట. ఈ ఫస్ట్ టూ టిప్స్ మాత్రం మనం ఎవరైనా చేయగలము. ఎందుకు అని అంటే చాలా చిన్న అమౌంట్ అండి. ఫస్ట్ అయితే వన్ వీక్ చేస్తాము, సెకండ్ టిప్లోనైతే టెన్ డేస్ ఛాలెంజ్ అనమాట. ఇదైతే చాలా చాలా ఈజీ. అది నేను చెప్పడమే కాదు, మీరు కూడా ఒకసారి ట్రై చేసి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఈజీగా ఉంటుందా లేదా అనేది. మీరు అనుకోవచ్చు, ఇంట్లో ఇలా డబ్బులు దాచుకునే బదులు బ్యాంక్లో కానీ పోస్ట్ ఆఫీస్లో కానీ మనం దాచుకోవచ్చు, లేదా ఆర్డీ పే చేసుకోవచ్చు అని. కానీ ఒక్క రెండు రూపాయలు తీసుకొని మనం పోస్ట్ ఆఫీస్ కానీ బ్యాంక్స్ కానీ వెళ్ళలేం కదా అండి. కొంచెం ఎక్కువ అమౌంట్ అయిన తర్వాత దాన్ని ఫిక్స్ చేసుకోండి పోస్ట్ ఆఫీస్లో కానీ బ్యాంక్స్లో కానీ. కనుక మీరు ముందు ఇలా రెండు రూపాయలతో స్టార్ట్ చేయండి. మనం ఏ పనైనా మొదలు పెడితేనే కదా అండి అది కష్టమా, మనం చేయగలమా లేదా అనేది తెలిసేది. మన మధ్యతరగతి కుటుంబాల్లోని డబ్బులు అనేవి చాలా పొదుపుగా మనం వాడుకోవాలి. ఎందుకంటే మనకు కష్టం వస్తే ఎవ్వరూ మనకు ఆదరించరు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక మొదటి టిప్లోకి వెళ్ళిపోతే రెండు రూపాయలతో స్టార్ట్ చేద్దాము. ఈ కాలంలో డబ్బు ఉన్నవాడిదే రాజ్యం అండి. డబ్బు లేకపోతే మనల్ని ఎవ్వరూ పట్టించుకోరు కదా. ఇక అందుకనే day one two rupees, day two four rupees, అలాగా రెండు రూపాయలకి రెండు రూపాయలు కలుపుకుంటూ ఏడు రోజులకు పద్నాలుగు రూపాయలు, తర్వాత ఎనిమిదవ రోజుకు పద్నాలుగు రూపాయలకి రెండు రూపాయలు కలుపుకుంటే పదహారు, ఇలా రోజుకు రెండు రూపాయలు కలుపుకుంటూ వెళ్తే మనకు నెల వచ్చేటప్పటికి ఎంత వేయాలండి? ముప్పయో రోజు వచ్చేటప్పటికి అరవై రూపాయలు వేయాలి. ఇది చిన్న అమౌంట్ అనే నేను అనుకుంటున్నాను. మరి మీరేమంటారు అనేది కామెంట్ చేసేయండి. ఈ టిప్ అనేది బిజినెస్ చేసే వాళ్ళకే యూజ్ అవుతుంది అని అనుకుంటారు చాలామంది. కానీ మనం రోజు పెట్టే ఖర్చులోని ఎంతో కొంత చేంజ్ మిగులుతూ ఉంటుంది కదా, దాన్ని ఇలా దాచుకుంటూ వెళ్తే మాత్రం మనకు చాలా పెద్ద అమౌంటే అవుతుంది. ఇలా ఒక నెలకు మనం ఎంత పొదుపు చేసామండి? తొమ్మిది వందల ముప్పై రూపాయలు. సంవత్సరానికి చూసుకుంటే పదకొండు వేల నూట అరవై రూపాయలు కదా. ఇలా నలభై రూపాయలు కలిపేసుకున్నాం అనుకోండి, పదకొండు వేల రెండు వందల రూపాయలు అవుతుంది. ఇది మా చిన్న అమౌంట్ అయితే కాదు అని నేను అనుకుంటున్నాను. ఇక ఐదు సంవత్సరాలకు చూసుకుంటే లక్షా ముప్పై మూడు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు అవుతుంది. అంటే రౌండ్ ఫిగర్గా చూసుకుంటే లక్షా ముప్పై నాలుగు వేలు అనుకోండి. ఇది కూడా పెద్ద అమౌంటే. మనం ఒక సంవత్సరం అమౌంట్ని తీసుకొని వెళ్ళి పోస్ట్ ఆఫీస్లో కానీ బ్యాంక్లో కానీ ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోవచ్చు. లేదు అని అంటే మనం ఇంట్లోనే దాచుకోవచ్చు. ఇంట్లో దాచుకునే కంటే బ్యాంక్లో పెట్టుకుంటే సేఫ్ అని నేను అనుకుంటున్నాను. నిజమే కదా అండి? ఈ టిప్ అనేది ఎవరైనా మనం చేసుకోవచ్చు కదా. సరే, ఇక మనం టిప్ టూ చూసేద్దాము. ఈ పద్ధతి కూడా చాలా ఈజీగా ఉంటుందండి. పది రోజులు ఛాలెంజ్ తీసుకుందాము. అంటే ముప్పై రోజులను పది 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 మూడు పదులుగా మనం డివైడ్ చేసుకుందాం. ఇక్కడ ఫస్ట్ పది రోజులకి మనం టోటల్ చేసుకుంటే నూట పది రూపాయలు వచ్చింది. అంటే మొదటి రోజు రెండు రూపాయలతో చూసుకుంటే పదవ రోజు వచ్చేటప్పటికి ఇరవై రూపాయలు. అలాగే పదకొండవ రోజు కూడా మళ్ళీ రెండు రూపాయలతోనే స్టార్ట్ చేయండి, ఇరవయో రోజుకు ఇరవై రూపాయలు. అలాగే ఇరవై ఒకటవ రోజు రెండు రూపాయలతో స్టార్ట్ చేస్తే ముప్పైవ రోజుకు ఇరవై రూపాయలు. ఇలా నూట పది నూట పది మూడు నూట పదులు కలుపుకుంటే మూడు వందల ముప్పై. నెలకు మనం సేవ్ చేసేది చాలా చిన్న అమౌంట్, మూడు వందల ముప్పై. సంవత్సరానికి మూడు వేల తొమ్మిది వందల అరవై. ఐదు సంవత్సరాలకి దగ్గరలో ఇరవై వేలు అన్నమాట. ఇది కూడా ఎవరైనా చేయొచ్చండి. ఈ అమౌంట్ కూడా చాలా చిన్నదే అనుకుంటాం, కానీ దేనికైనా యూజ్ అవుతుంది. ఇది మరీ ఈజీగా చేసుకునే టిప్ అండి. రోజుకి రెండు రూపాయలతోని పది రోజులకి ఇరవై రూపాయలు మాత్రమే అంటే చాలా చాలా ఈజీగా మనం సేవ్ చేసుకోవచ్చు. చిన్న పిల్లలతోనైతే మాత్రం కంపల్సరిగా ఇది చేయించండి. సంవత్సరానికి వాళ్ళకు నాలుగు వేలు అంటే వాళ్ళకి దేనికైనా యూజ్ అవుతుంది. స్కూల్కి యూజ్ అవుతుంది, వాళ్ళ ఫ్రెండ్స్కి కిడ్డీ పార్టీస్ కానీ దేనికి ఒక దానికి యూజ్ అవుతుంది. ఓకేనా అండి? తర్వాత ఇప్పుడు థర్డ్ టిప్ చూస్తే మాత్రం ఇది బిజినెస్ చేసే వాళ్ళకు మాత్రమే అన్ అనిపిస్తారండి. ఎందుకంటే ఇంత అమౌంట్ని మనం మూడు వందల అరవై ఐదో రోజు వచ్చేటప్పటికి ఏడు వందల ముప్పై రూపాయలు సేవ్ చేయాలంటే మనం జాబ్ చేసుకునే వాళ్ళకైతే మాత్రం ఇది సాధ్యమైనది కాదు. ఎందుకంటారా?
ఒక్క రోజులోని మనకు రెండు రూపాయలు మూడు రూపాయలు మనం చేయగలమేమో కానీ సంవత్సరం చివరికి వచ్చేటప్పటికి మాత్రం ఆ అమౌంట్ ఒక్క రోజుకు మాత్రమే ఏడు వందల ముప్పై రూపాయలు, ఏడు వందల ఇరవై ఎనిమిది రూపాయలు అని అంటే మాత్రం మన వల్ల అయితే కాదు. అదే బిజినెస్ చేసే వాళ్ళకి కానీ, డైలీ మనకు పని చేసుకునే వాళ్ళకి కానీ ఇది ఉపయోగపడుతుంది. డైలీ ఇంత అని ఫిక్స్డ్ అమౌంట్ వచ్చే వాళ్ళకు కూడా ఇది కొంచెం కష్టంగానే ఉండొచ్చు. కనుక మనం ఏం చేయాలి అంటే ఫస్ట్ ఫిఫ్టీ డేస్ ఛాలెంజ్ అయితే తీసుకోండి. తక్కువ డేస్ నుంచి మనం స్టార్ట్ చేసుకుంటూ వెళ్తే మాత్రం మనం ఏదైనా చేయగలం. యాభై రోజులు యాభై రోజులు అలా అని మనం డివైడ్ చేసుకుంటూ వెళ్ళండి. మూడు వందల అరవై ఐదు రోజుల్ని డివైడ్ చేసుకుంటూ వెళ్తే మనకు కొంతలో కొంత సేవ్ అవుతాం. అంటే ఏడు విధ ఏడు భాగాలుగా అవుతుంది కదా. యాభై రోజులు ఛాలెంజ్ చేసుకుంటే పదిహేడు వేల ఐదు వందలు అవుతుంది. ఇంకా మిగతా పదిహేను రోజులకు రెండు వందల నలభై. మొత్తంగా చూసుకుంటే మనకు యాభై రోజుల ఛాలెంజ్ని ఇలా డివైడ్ చేసుకుంటూ వెళ్తే మాత్రం పదిహేడు వందల ఏడు వందల నలభై అవుతుందండి. రౌండ్ ఫిగర్ చేసేసుకున్నాం అనుకోండి పదిహేడు వేల ఎనిమిది వందలు. ఇలా కాదు, ఇంకొంచెం మేము ఎఫర్ట్ చేయగలము, రోజుకు రెండు వందల వరకు దాచగలము అనుకున్న వాళ్ళు మాత్రం వంద రోజుల ఛాలెంజ్ని అయితే తీసుకోండి. అలా అయితే మనం పదివేల ఒక వంద రూపాయలు మాత్రం దాచుకోగలం. అలా అప్పుడు మూడు భాగాలుగా చేసుకోండి. మూడు వందల అరవై ఐదు రోజులు కదా, మూడు వందలు అంటే పదివేల ఒక వంద, పదివేల ఒక వంద, పదివేల ఒక వంద అంటే ముప్పై వేల మూడు వందలు. మిగిలిన పదిహేను రోజులకు కూడా మనం యాడ్ చేసుకుంటే దగ్గర దగ్గర ప ముప్పై వేల ముప్పై వేలకు ప్లస్గానే మనకి అమౌంట్ అయితే వస్తుందండి. ఒకసారి హండ్రెడ్ డేస్ ఛాలెంజ్ అయితే తీసుకోండి. ఇదే విధంగా మనం చూసుకుంటే వన్ ఫిఫ్టీ డేస్ అంటే నూట యాభై రోజుల ఛాలెంజ్ తీసుకుంటే ఇరవై రెండు వేల ఆరు వందల యాభై వస్తుంది. రెండు వందల రోజులు చేసుకోగలము అనుకుంటే అంటే రెండు వందల రోజు మనకు నాలుగు వందల రూపాయలు వేయాల్సి ఉంటుంది. పర్లేదు మేము అఫోర్డ్ చేసుకోగలము అని అనుకుంటే మాత్రం నలభై వేల రెండు వందల యాభై రూపాయలు వస్తుంది. రెండు వందల రోజులు మనం సేవ్ చేసుకోగలిగితే, అంటే రెండు రూపాయల నుంచి స్టార్ట్ చేస్తే రెండు వందలవ రోజుకు నాలుగు వందల వరకు వెళ్తుంది. మొత్తంగా మనకు నలభై వేల రెండు వందల యాభై రూపాయలు వస్తుంది. ఇక పర్వాలేదు అనుకున్న వాళ్ళు రెండు వందల యాభై రోజులు చేసుకోగలిగితే అరవై రెండు వేల ఏడు వందల యాభై రూపాయలుగా, మూడు వందల రూ మూడు వందల రోజులు చేసుకోగలిగితే తొంభై వేల మూడు వందలుగా, అదే సంవత్సరం మూడు వందల అరవై ఐదు రోజులు చివరి వరకు చేసుకోగలిగితే లక్ష ముప్పై మూడు వేల ఐదు వందల తొంభై రూపాయలు, అంటే లక్ష ముప్పై మూడు వేల ఆరు వందల వరకు మనం సేవ్ చేసుకోగలము. కానీ చెప్తున్నాను కదండి, ఈ టిప్ అనేది మాత్రం చాలా కష్టమే. ఛాలెంజ్గా తీసుకున్న వాళ్ళకైతే, అంటే బిజినెస్ చేసుకున్న వాళ్ళకి కానీ, నేను వెయ్యగలను అనుకుని ఒక క్యాలెండర్ అయితే పెట్టుకోండి. లేదు నేను ముందు చూపించాను కదా, అలా అయినా ఒక బుక్లో రాసేసుకొని ఏ రోజు వేస్తున్న అమౌంట్ ఆ రోజు టిక్ పెట్టుకుంటూ ఒక కిడ్డీ బ్యాంక్ అయితే పెట్టుకోండి. అది మళ్ళీ ఓపెన్ చేయకుండా దానికి వేసే కీని మాత్రం ఒక ప్లేస్లో పెట్టుకొని మర్చిపోయాను అనుకోండి. లేదు అనంటే మన దగ్గర ఉన్న అవసరాలకు, మనకు వచ్చే అవసరాలకు మనం ఉన్న అమౌంట్ని తీసి వాడేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా మనం ఒక కీని వేసేసి దాన్ని ఎక్కడో దగ్గర మర్చిపోయాను అనుకొని దాచేయండి. అలా అని పూర్తిగా మర్చిపోవద్దు, గుర్తయితే పెట్టుకోండి. <laughs> ఓకేనా? కానీ ప్రతి ఒక్కరు మాత్రం ఫిఫ్టీ డేస్ ఛాలెంజ్ని అయితే తీసుకోండి. చాలా చిన్న అమౌంట్ అయినా పర్వాలేదు, మనకు దగ్గర పద్దెనిమిది వేలు వస్తుంది కదా. అది రోజుకు రెండు రూపాయలు చొప్పున వెళ్తే యాభైవ రోజుకు వంద రూపాయలు మనం వేయాల్సి ఉంటుంది. వంద రూపాయలు అనేది మనం ఇంట్లో ఉండే ఆడవాళ్ళైనా కూడా అఫోర్డ్ చేయవచ్చు. సో నేనైతే ఈ ఛాలెంజ్ని ఫిఫ్టీ డేస్ వరకు అయితే నేను ప్ర నేను ఒప్పుకోగలను. ఇంకా వంద రోజులు రెండు వందల రోజులు అంటే మాత్రం నేను ఇంట్లో ఉండే హౌస్ వైఫ్ని కనుక నేనైతే అఫోర్డ్ చేయలేను. ఇది బిజినెస్ చేసే వాళ్ళకు మాత్రం చాలా మంచి అవకాశం. ఏదైనా ఒక పని మనం స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు అది మనం చేయగలమా లేదా అని అనుమానంతో కాకుండా చేయగలను, చేస్తాను అన అనే దృఢ సంకల్పంతో, శ్రద్ధతోని, పట్టుదలతో చేయండి. అది మీకు ఎలాగైనా రీచ్ అవుతారు ఆ గోల్ని. ఇలానే బిజినెస్ చేసేవాళ్ళు, డైలీ వేజ్ అమౌంట్ వచ్చేవాళ్ళు మాత్రం, డైలీ వేజ్ అమౌంట్ వచ్చే వాళ్ళకు ఒక టూ ఫిఫ్టీ డేస్ ఛాలెంజ్ అయితే తీసుకోండి. బిజినెస్ చేసే వాళ్ళు కూడా కొంచెం కష్టం అనుకోకుండా త్రీ వన్ ఇయర్ ఛాలెంజ్ అయితే తీసుకుంటూ అమౌంట్ని అయితే దాచుకోండి. మనకు చిన్న అమౌంట్ అయితే కాదు కదా, లక్ష నలభై వేలు దగ్గర వరకు వస్తుంది. అది మనకు వెంటనే ఇయర్కి మనం అది ఖర్చు చేసేయకుండా దాన్ని తీసుకుని వెళ్ళి బ్యాంక్లోని ఎఫ్డీ చేసేసుకోండి, లేదు అంటే పోస్ట్ ఆఫీస్లో వేసేసుకోండి. పిల్లలకు ఫీజెస్ కానీ దేనికైనా యూజ్ అవుతూ ఉంటుంది. వచ్చే జూన్ నెలకు మనం ఫీజులు పే చేయాలి అనుకుంటే మాత్రం ఒకేసారి అమౌంట్ పే చేయాలి అని అంటే చాలా కష్టం. స్కూల్ ఫీజెస్ పెరిగిపోతున్నాయి, బుక్స్ రేట్లు పెరిగిపోతున్నాయి. ఇప్పుడు అన్ని ఖర్చుతో కూడుకున్న పనే మనకు జూన్ నెలలోని. సో ఈ అమౌంట్ ఎంతో కొంత మనకి హెల్ప్ అవుతుంది. ఈ త్రీ టిప్స్లో మీరు ఏ టిప్ని అయితే సెలెక్ట్ చేసుకొని అఫోర్డ్ చేయగలరు అనేది నాకు ఒక చిన్న కామెంట్ చేసేయండి. ఈ త్రీ టిప్స్లో ఒక్క టిప్ అయినా మీకు యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రం నాకు కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే. Thank you for watching.